ఈరోజు నాది 44వ సంవత్సరం పూర్తి చేసుకుని 45వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు నా కుటుంబ సభ్యులు, నా పేట యూత్ వారు, రాజమండ్రి యూత్ వారు, చుట్టుపక్కల అన్ని రాజానగరం నియోజకవర్గం యూత్ వారందరూ కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చి అంగరంగ వైభవంగా ఈ జన్మదినాన్ని జరిపించాలి లక్ష్మక్కని ముందుకొచ్చారండి. దానికి కారణం ఏంటంటే, నేను tdp జిల్లా ఎస్సీసెల్ సెక్రటరీగానే ప్రయాణం చేస్తున్న తరుణంలో Human Rights Protection Council of India AP మహిళా చైర్మన్ గా ఎన్నికయ్యాను. తరువాత ఆల్ ఇండియా షెడ్యూల్ కాస్ట్ రాష్ట్ర మహిళా వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాను. అలాగే రాజమండ్రి సిటీ క్రిస్టియన్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికవడం జరిగింది. ఈ 4 పదవులతో నేను ముందుకు వెళుతున్న తరుణంలో అక్క రాష్ట్రానికి ఒక నాయకురాలుగా నిలబడింది, అనేక మందికి ఉపకారిగా ఉంటుంది, ఎవరికి కష్టం వచ్చినా సపోర్ట్ గా ఉంటుంది. ఈ విషయంలో ఈ సంవత్సరం అక్క పుట్టినరోజు ఘనంగా మనం జరిగించాలని యూత్ వారందరూ ముందుకు రావడం జరిగిందండి. ఎందుకంటే యూత్ వారికి ఎక్కడ కష్టం వచ్చినా, ఏంటంటే వాళ్ళు యవనస్తులు కనుక ఎక్కడికన్నా బండి మీద కట్ట వెళ్ళినప్పుడు ఇబ్బందికరమైన పొజిషన్ జరిగినప్పుడు లక్ష్మక్క అని ఫోన్ చేయగానే వెళ్ళడం జరుగుతుందండి. ఆ నాయకత్వాన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వారికి ప్రోత్సాహంగా ఉంటుంది మా అక్క అనేసి నా వెనకాల ఎంతమందిని నేను ఈ సంవత్సరం పోగేసుకోవడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. అలాగే నా నాయకులు tdp, ముఖ్యంగా నా tdp నాయకులు ప్రతి ఒక్కరూ కూడా గౌరవిస్తారు నన్ను. ఒక మహిళా నాయకురాలుగా ఈ రాష్ట్రానికి వెళ్ళిందంటే తన ఓర్పు, తన సహనం, తన కష్టమనే నా నాయకులందరూ కూడా భావిస్తారు. ఈ రోజు నేను ఇంత పెద్ద పొజిషన్కి వెళ్ళడానికి నా దివాన్ చెరువు గ్రామంలో ఉన్న నాయకులు ముఖ్యంగా, అలాగే నా తండ్రి సమానులు క్రీస్తు రక్షణాలయం చైర్మన్ గారు మన ఈతకోట ఇజ్రాయెల్ గారు కూడా నాకు ఎంతగానో సపోర్ట్ గా ఉంటూ ముందుకు తీసుకెళ్తున్నారండి. నాన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే నా సీతాల తమ్ముడు, అలాగే తాతారావు అన్నయ్య, ఇలాగ మన యూత్ వారే కాదు, దళిత సీనియర్ నాయకులే కాదు, రాజకీయ నాయకులే కాదు, నేను ఇంతమందిని సంపాదించుకున్నానని నేను ఈ రోజు చాలా షాక్ అయ్యానండి. నేను అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందని. నేనేదో పుట్టినరోజు సెలబ్రేషన్ అనుకున్నాను, కానీ యూత్ లో ఇంత ఎంకరేజ్ ఉంది, నా మీద ఇంత ప్రేమ ఉందని ఈ రోజు నేను ఈ ప్రేమను పొందుకోవడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ రోజు నా పుట్టినరోజుని పురస్కరించుకొని కొంతమందికి ఇక్కడ వస్త్రదానం కూడా చేయడం జరుగుతుందండి. మాకున్న దాంట్లోనే ఎదుటోళ్ళకి పెట్టాలన్న ఆలోచన మాకు మొదటి నుంచి ఉన్నది. అందుకే భగవంతుడు మాకు ఈ ఆశీస్సులని ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా నిన్న ఈ రోజు మెడికల్ మనం పెట్టడం మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా మేము ఇక్కడ ఉచిత వైద్యం అందించడం జరిగిందండి. నా పుట్టినరోజు సందర్భంగా మదర్ హాస్పిటల్ నుండి ఈ రోజు షుగరు, బీపీ, అలాగే ఈసీజీ ఇలాంటి ఉచిత వైద్యం అంతా చేసి నా క్రీస్తు రక్షణ చర్చి ద్వారా వారికి కొంతమంది లేని వారికి కూడా వైద్యం అందించడం కూడా జరిగింది. ఇదంతా నా నాయకత్వాన్ని బట్టి నాకు ఇలాంటి పలుకుబడి హోదా జరిగి పెరుగుతుందని ఈ రోజు నా నాయకత్వం ద్వారా తెలుసుకున్నాను. ఈ గొప్ప అవకాశంలో నాకు సపోర్ట్ గా ఉంటున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే నా శత్రువులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారు అనే కొద్దీ కూడా నేను బాగుంటున్నాను, అది గ్రహిస్తే వారు చాలు. నా రాజకీయానికి తొలి మెట్టు స్టార్ట్ అయ్యింది. ఇప్పటి వరకు భగవంతుడు 2-3 మెట్ల వరకు నేను ఎక్కగలిగాను. దేవుడి ఆశీర్వాదాలు నాకు ఉన్నాయి కనుక నేను ఎలాగ ఆశీర్వాదింపబడుతున్నాను. అలాగే ముఖ్యంగా నా దివాన్ చెరువు గ్రామం నుండి అన్న దాసరి శ్రీనివాస్ గారు, వంకా మల్లిబాబు గారు, గంగి పండు గారు, అలాగే లక్ష్మణ్ గారు, మూర్తి గారు, ఇంకా కొంతమంది నాయకులు రావాలండి. మరి ఏ కారణం చేత రాలేదు నాకైతే తెలియదు, కానీ అందరినీ ఆహ్వానించాను. ప్రతి ఒక్కరు కూడా లేట్ అవుతుందని చెప్తున్నారు. ఇంకా కంబాల శ్రీనివాస్ గారు దారిలో ఉన్నారటండి. అలాగే మా వెంకటరమణ చౌదరి గారు కూడా ఒక అరగంట లేట్ అవుతుందని చెప్తున్నారు. వారందరూ కూడా వస్తారు. వారందరూ ప్రేమ అభిమానాలు పొందుకుంటున్నందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. అలాగే ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అన్నగారు కూడా వస్తున్నానని చెప్పారండి. అన్నగారు కూడా వస్తారని వెయిట్ చేస్తున్నాం. ఆయన కూడా వస్తే ఆయన బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ తెలుగుదేశం పార్టీలో ఇంత గొప్ప స్థానంలో నన్ను నిలబెట్టినటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారి కుటుంబానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఈ స్థాయిలోకి ఎదగడానికి ముఖ్య కారణం. అలాగే జన్మభూమి కమిటీ మెంబర్ గా నేను దివాన్ చెరువు గ్రామం నుండి ఫస్ట్ నన్ను ఎన్నిక చేసిన వ్యక్తి వంకా మల్లిబాబు గారండి. ఆయన వైస్ ఎంపీపీగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేశారు. ఆయన కూడా నా సపోర్ట్ ఉన్నారని తెలియజేసుకుంటూ, అలాగే ఆల్ ఇండియా షెడ్యూల్ కాస్ట్ తరపు నుండి మా రాష్ట్ర నాయకులు మన వరప్రసాదరావు అయ్య గారికి కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.